Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆ యువతి పేదింట్లో పుట్టింది, ప్రేమ పెళ్లి చేసుకుంది. కూతురు కులాంతర వివాహం చేసుకుందని తండ్రి రైలు కింద పడి ప్రాణాలు తీసుకున్నాడు. రెండేళ్ల కూతురు పుట్టింది. అదే సమయానికి ఆమెకి మూర్ఛరోగం అంటుకుంది. అప్పట్నుంచి అయిష్టంగా కాపురం చేస్తున్న భర్త మళ్లీ గర్భం దాల్చుకని చెప్పా పెట్టకుండా పరారయ్యాడు. ఒకవైపు తండ్రి లేడు, మరోవైపు భర్త పరారయ్యాడు. రెండేళ్ల కూతురు, అనారోగ్యంతో ఉన్న అమ్మ, కడుపులో పెరుగుతున్న బిడ్డ, పూట గడిచేందుకు దారి కనిపించలేదు ఆమెకి. రోజురోజుకి కడుపులో పెరుగుతున్న బిడ్డ, భారమవుతున్న కుటుంబ పోషణ, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆమెకి తెలిసిన ఆవిడ చెప్పిన ఓ ఉపాయానికి ఆమె ఏ తల్లి చేయని త్యాగం చేసింది. పుట్టిన బిడ్డ కోసం పడరాని పాట్లు పడుతోంది. ఏంటా అమ్మ కష్టం ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా రూరల్ మండలం రామన్నపేట గ్రామంలో పుట్ట లక్ష్మయ్య మోహిని దంపతులకు దుర్గాభవాని ఏకైక కూతురు. పేదరికంలో ఉన్న వాళ్ళకి తండ్రి కూలే ఆధారం. అయితే ఉన్నంతలో భార్య పిల్లలను బాగానే చూసుకుంటున్న ఆ తండ్రికి కూతురు దుర్గాభవాని తీరని వేదన మిగిల్చింది. ఆవారాగా తిరిగే సాయి అనే ఆటో డ్రైవర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. సమాజంలో గౌరవంగా బతుకుతున్న ఆ తండ్రి కూతురు కులాంతర వివాహాన్ని జీర్ణించుకోలేకపోయాడు. అవమానమనుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. తండ్రి చనిపోయిన తర్వాత కాపురం తల్లి ఇంట్లోనే పెట్టిన దుర్గాభవానికి కూతురు పుట్టింది. ఆ సమయంలో ఆమెకి మూర్ఛవ్యాధొచ్చింది. ఇది గమనించిన భర్త సాయి భార్యను ఓదార్చేది పోయి రోగిష్టిలా చూడటం స్టార్ట్ చేశాడు. ఈలోగా మరోసారి గర్భం దాల్చింది దుర్గాభవాని. ఆ విషయం తెలుసుకున్న భర్త సాయి ఆసుపత్రి ఖర్చులు భరించలేనని భయపడ్డాడు. ఇంట్లో చెప్పా పెట్టకుండా పరారయ్యాడు. అన్ని చోట్ల వెతికినా ఆమెకి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తెలిసింది. అశక్తురాలైన ఆమె అతన్ని ఏం చేయలేక వదిలేసింది. అటు అమ్మకు అనారోగ్యం, ఇటు కూతురును సాకడం, మరోవైపు కడుపులో పెరుగుతున్న బిడ్డ. ఎటు చూసినా దుర్గాభవానికి కష్టాలే కనిపిస్తున్నాయి. బతికేందుకు డబ్బుల్లేవు. బిడ్డను కంటే కష్టాలు ఇంకింత పెరిగే అవకాశం ఉందని భావించింది. అబార్షన్ చేసుకుందామనుకుంది. డాక్టర్లందుకు ఒప్పుకోలేదు. అప్పుడే ఆమెకి తెలిసిన ఆవిడ ఓ ఉచిత సలహా ఇచ్చింది. అదేంటి అంటే పుట్టబోయే బిడ్డను ఎవరికైనా ఇవ్వమని చెప్పింది.
అయితే మా పెద్దమ్మ మమ్మల్ని అడిగిద్ది, మీరు నువ్వు ఏమైనా ఇస్తావా అనేసి మా అమ్మని అడిగిందంట సార్.
హ్మ్.
నాకు కూడా అడగలేదు.
హ్మ్.
నేనేం ఇవ్వను అని అన్నా.
హ్మ్.
అంటే ఫస్ట్ త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అందరికీ చెప్పి నేను ఇచ్చేస్తానని. ఎందుకంటే ఒకలా మా ఆయన వస్- రాట్లే, ఇసుకు పుట్టి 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 ఈ పాపకు కూడా అట్లనే జరిగిందనేసి తినటానికి వెళ్ళట్లేదు అనేసి ఇచ్చేస్తానని చాలా మందికి చెప్పిన.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కౌన్సిలర్ వాళ్ళకి చెప్పిన, మన అంగన్వాడీ ఆయా వాళ్ళకి చెప్పిన, చాలా మందికి చెప్పిన మా వాళ్ళకి.
హ్మ్.
తర్వాత మన మధ్యలో నాకు ఇక ఎయిట్ మంత్స్ తర్వాత నైన్ మంత్స్ తగలంగానే మొగడైనా ఆడ ఎల్లైనా పుట్టినాక ఇక నేనే సాదుకుంటా. ఎట్లయినా మన సొంతం. ఇప్పుడు మా పెద్దమ్మ కొడుక్కి పిల్లలు లేరు సార్, పెళ్ళయింది. ఇక నేనే కొన్ని రోజులు సాదుకొని వాళ్ళ దగ్గర ఇప్పుడు పాప అంత ఉన్నప్పుడైనా ఇస్తే వాళ్ళే సాదుకొని వాళ్ళకే పిల్లగాలు పుడతారని నేను అట్లా అనుకున్నా.
ఎంతో ఆలోచించిన దుర్గా భవానీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలంటే అదే సరైన నిర్ణయమని అనుకుంది. బిడ్డనిచ్చేందుకు ఒప్పుకుంది. ఆ సలహా ఇచ్చిన మహిళే బిడ్డను పెంచుకునే వాళ్ళని చూపించింది. దుర్గా భవానీకి కల్పించింది. ఇద్దరూ మాట్లాడుకున్నారు. పుట్టగానే పొత్తిళ్లలోనే బిడ్డనివ్వాలని కండిషన్ పెట్టుకున్నారు. అప్పటి వరకు ఆస్పత్రి ఖర్చులు, తర్వాతి ఖర్చులు ఇచ్చేలా అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు. అంతా అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది.
మార్చిలో కూడా కాదు సార్ నా డెలివరీ, ఏప్రిల్ పదికి ఇచ్చారు నాకు. వీళ్ళు తొందర పెట్టారు. వీళ్ళు ఈ అమ్మ నీలా అనే మనిషి తొందర పెట్టిండ్రు. ఆపరేషన్ చేయండి, ఆపరేషన్ చేయండి, ఏం కుక్కుకే ఫిట్స్ వస్తే లోపల బేబీ ఏమైనా అవుతుంది అనేసి తొందర పెట్టారు. కానీ ఏం కాదని డాక్టర్లు చెప్పినా తొందర పెట్టింది ఆమె. నాకు మార్చిలోనే ఏప్రిల్ పదో తారీఖు డెలివరీ డేట్ ఉంది. స్కానింగ్ రిపోర్ట్లో మూడు నాలుగు సార్లు చేపించినా కూడా అదే ఉంది సార్.
నోట్లో రాడ్డు పెట్టారు సార్ మా పాపకి, ఫిట్స్ రాకుండా ఆపరేషన్ చేశారు.
మా మొత్తం కావాలనే మా గురించి లోతులు చేసిందో, ఎంక్వైరీ చేసిందో, మనుషుల్ని ఎవరన్నా పెట్టించిందో, ఏంది గ్యాదరింగ్ చేసిందో, కిలాడి ఒక జాదు లేడీ సార్ ఆమె, మస్తు క్రిమినల్ బ్రెయిన్ లేడీ ఆమె.
గత మార్చి నెలాఖరులో దుర్గా భవానీ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మనిచ్చింది. మాట ప్రకారం బొడ్డుతాడు ఆరకముందే ఆ పసిగుడ్డను మరో అమ్మకానికి అమ్మ చేతిలో పెట్టింది. ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయింది. ఇంటికైతే వెళ్ళింది. కానీ కన్న ప్రేమ పేగు బంధాన్ని మరవలేకపోయింది. పదే పదే కొడుకును తలుచుకుంటూ కుమిలిపోయింది. అలా నెల రోజులు గడిచింది. కొడుకుపై ప్రేమ రోజురోజుకి పెరిగిపోసాగింది. మగదిక్కులేని తమ కుటుంబానికి కొడుకే వారసుడు అనుకుంది. తన కొడుకు తనకు కావాలని ఫిక్స్ అయింది.
అంటే మా బాబు నాకు కావాలి సార్, నా కొడుకు నాకు కావాలి. నేను ఇంకేం ఆశపడట్లేదు. నా కొడుకు కోసమే ఇన్ని రోజుల నుంచి, నెల పదిహేను రోజుల నుంచి తిరిగిన. తిరిగితే నాకు మొన్న తెలిసింది పలానోళ్ళు ఇట్లా చేసిండ్రని. అది పోయి నిన్ను అడిగితే ఆమె నాకు కొట్టడానికి వచ్చింది, నీలా నీళ్ళ వాళ్ళ హస్బెండ్. అంతే సార్, నా కొడుకు నాకు కావాలి.
అందుకోసం బిడ్డను వేరే వారికి ఇచ్చేందుకు సలహా ఇచ్చిన మహిళ ఇంటికెళ్ళింది. తన బిడ్డను తనకిప్పించాలని కోరింది. కాని అందుకు ఒప్పుకోని ఆమె, నీ బిడ్డను తీసుకెళ్లిన వాళ్ళు ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు, నీకు బాబుకి లక్షల్లో ఖర్చు పెట్టారు, ఇప్పుడు తిరిగి ఇవ్వడం కుదరదు అని తెగేసి చెప్పేసింది.
ఇప్పుడు మా ఆయన వదిలేసింది కూడా ఆమె ఎంక్వైరీ చేసుకుంది, నా తమ్ముడు లేనిది ఎంక్వైరీ చేసుకుంది. మా నాన్నగారు చనిపోయారు, మాకు ఇప్పుడు మీ ఇద్దరమే ఒకరికొకరు ఉంటున్నాం. ఇట్లా ఒకరికొకరు ఉంటున్నారని పిల్లగాళ్ళని వీళ్ళు ఇస్తారులే డబ్బు చూసైనా, వీళ్ళకి డబ్బులు లేవనేసి ఆశ పెట్టి ఇచ్చిందేమో.
ఏంది నాకైతే నన్ను అడగలేదు సార్ ఇండైరెక్ట్గా. ఏంటంటే నేను మనిషి ముందర ఫేస్ టు ఫేస్ ఎదురుగా ఎదురుగా గలీజ్ మాట అయినా మంచి మాట అయినా వాళ్ళ మొహాన్నే అనేస్తాను నేను. నన్ను అడగలే, మా పెద్దమ్మని అడిగిందంట. మరి మా చెల్లెని అడిగి చూస్తాలే అని మా పెద్దమ్మ చెప్పిందంట. మరి నేను ఇక వచ్చింది తర్వాత మళ్ళీ లాస్ట్ మూమెంట్లో వచ్చింది సార్, అంటే డిశ్చార్జ్ అయ్యే మూమెంట్లో వచ్చింది. ఈ వాళ్ళ తరపున దాదాపుగా ముగ్గురు నలుగురు మొగోళ్ళు, నలుగురు ఆడోళ్ళు ఉన్నారు. మేమే ముగ్గురు లేడీస్, ఈమె నేను మా పెద్దమ్మ, మా ఎవరు లేరు సార్ ఇక.
దీంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉంది ఆ పేగుబంధం మరవలేని ఆ అమ్మ. ఏదేమైనా పేదరికం ఓ అమ్మను బిడ్డను పొత్తి కడుపులో నుంచే వేరు చేసింది. చూద్దాం ఆ బిడ్డ కన్నతల్లి వద్దకు చేరుతాడో, పెంచుతున్న తల్లి దగ్గరే ఉంటాడు.
బాబు కావాలి సార్, మాకు ఒక మగ దిక్కు లేదు, మగ దిక్కు కావాలి మాకు. నా అనేవాడు నాకు ఒక వారసుడు కావాలి. ఏంది మమ్మల్ని ఇంత హేర్ చేసి ఆమె తీసుకుపోవటం కారణం ఏంది? మా అక్క మరి ఆ నీలో ఎవరో తెలియదు సార్, మాకు మాత్రం మా బాబు కావాలి. తెలియక చేశారు సార్ మాకు. అది మా ఇద్దరికి పిల్ల బాబుని ముట్టుకొని మరి కంపౌండర్లకు డబ్బులు ఇచ్చిందో డాక్టర్లకు డబ్బులు ఇచ్చిందో మాకు ఇవన్నీ తెలియదు సార్. ఏంది దూరం ఉండండి అమ్మా, దూరం ఉండండి అమ్మా అని మమ్మల్ని డాక్టర్లును కంపౌండర్లు ఈమె నీలా అని ఆమె దూరం దూరం పెట్టారు. పాపని ఎత్తుకొని ఆ పక్కన పోయి పడుకొని ఛాన్స్ కూడా ఇవ్వలేదు సార్ నాకు. బాబు ఏడుస్తుంటే పాలు ఇప్పిద్దామన్నా కూడా పాలు తాపేయకూడదు అని అన్నారు. మాకు బాబు కావాలి సార్, బా మేము మేము సాదుకుంటాం. నేను నేను గుళ్ళ ముందర కూర్చొని అయినా సరే అడుక్కొచ్చుకొని నా పిల్లల్ని నేను సాదుకుంటాను సార్.